ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో టీడీపీ జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అభ్యర్థుల ప్రకటనపై దూకుడు పెంచారు. మొదటి దఫాలో తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించిన మిగతా అభ్యర్థుల కోసం కసరత్తు చేస్తున్నారు. సీటు రాని నేతలంతా రెండో జాబితాలో తమ పేర్లు వచ్చేలా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. మొదటి లిస్టు ప్రకటనపై విమర్శలు వెల్లువెత్తినా వాటిని అధిగమిస్తూ అలక నేతలకు భరోసా కల్పిస్తూ ముందుకెళ్తున్నారు. రెండో జాబితాలో ఎవరెవరు పేర్లు ఉంటాయన్న టెన్షన్ నేతలలో మొదలైంది. మరోవైపు బీజేపీతో పొత్తుపై ఇంకా స్పష్టం రాలేదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఐదు సెగ్మెంట్లలో అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఈసారి అధినేత మాజీ ఎమ్మెల్యేకు మొండి చేయి చూపి కొత్త వారికి అవకాశం కల్పిస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఉమ్మడి కర్నూలు జిల్లా టీడీపీలో సీట్ల ప్రకటనతో అలజడి మొదలైంది. ఉమ్మడి జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాలుండగా అందులో తొమ్మిది నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించారు. అందులో సీనియర్లకు ప్రాధాన్యత ఇచ్చారు. అయితే మిగిలిన ఐదు సెగ్మెంట్లలో నందికొట్కూరు, ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆదోని నియోజకవర్గాల అభ్యర్థుల విషయంలో ఆచితూచి అడుగులేస్తున్నారు. ప్రధానంగా నందికొట్కూరు నియోజకవర్గంలో ఇప్పటికీ టీడీపీ అధికార ప్రతినిధి కాకరవాడ వెంకటస్వామి, గిత్తా జయసూర్యలు ఎవరికి వారు టికెట్ ప్రయత్నాలు, కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ మధ్య కాలంలో నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి మిడతలూరులో నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమంలో జయసూర్యను ఇన్ఛార్జ్గా ప్రకటించారు. కానీ అది అధికార ప్రకటన కాకపోవడంతో నేతలు టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అదే సమయంలో సిట్టింగ్ ఎమ్మెల్యే తోగూరు ఆర్థర్కు ఈ పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో ఆయన టీడీపీలో చేరుతారనే వార్తలు వినిపిస్తున్నాయి. మంత్రాలయంలో ఇన్ఛార్జ్గా కొనసాగుతున్న తిక్కారెడ్డికి కూడా ఈసారి టికెట్ కష్టమేనని సంకేతాలు వినిపిస్తున్నాయి. ఆయనను కాకుండా ఈసారి ఆదోని మాజీ ఇన్ఛార్జ్ గుడిసె కృష్ణమ్మకు కేటాయించే అవకాశం ఉందనే సమాచారం. రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు అభ్యర్థుల ప్రకటనలో మాజీ ఎమ్మెల్యేలకు నిరాశ మిగల్చనున్నారు. ఉమ్మడి జిల్లాలోని ఆలూరు ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ, ఆదోని ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డిలకు ఈసారి టికెట్ లేదనే సంకేతాలు వినిపిస్తున్నాయి. కోట్ల కుటుంబానికి డోన్ టికెట్ను కేటాయించడంతో ఆలూరు సీటును వైకుంఠ ఫ్యామిలీకి ఇచ్చేందుకు చంద్రబాబు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ఇదే క్రమంలో వైసీపీ మంత్రి గుమ్మనూరు జయరాం టీడీపీలో చేరుతున్నారన్న వార్తలు నేపథ్యంలో ఆయనకు సీటు ఇచ్చే అవకాశం లేకపోలేదు.
ఆదోనిలో మీనాక్షి నాయుడికి బదులు భాస్కర్ రెడ్డిని బరిలోకి దింపే అవకాశాలున్నాయి. ఇక మొదటి నుంచి పార్టీని కాపాడుకుంటూ వస్తున్న మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డికి బీసీల సెగ తగిలింది. అక్కడ వైసీపీ బీసీ సామాజిక తరగతికి చెందిన మాజీ ఎంపీ బొట్టా రేణుకకు కేటాయించడంతో ఆ స్థానాన్ని టీడీపీ కూడా అదే సామాజిక తరగతికి చెందిన మాచాని సోమనాథ్కు ఇచ్చేందుకు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ఇక బీజేపీతో పొత్తు కుదిరితే మాత్రం పొత్తులో భాగంగా మురహరి రెడ్డికి ఇచ్చే అవకాశాలు పరిశీలిస్తున్నట్లు సమాచారం. మరికొన్ని ఆసక్తికర విషయాల కోసం చూస్తూనే ఉండండి స్టోరీ బోర్డ్. ప్రజాశ్రేయస్సే మా లక్ష్యం.